మనతో పాటు రైతు జాగర్లమూడి సమ్మి గారు ఉన్నారు. వాళ్ళు ఈ Hand Push Seeder తోటి మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటున్నారంట. మొక్కజొన్న విత్తనాలే కాదు, వెనకాల కనబడుతున్న గుమ్మడి విత్తనాలు దీంతోనే వేసుకున్నారు. ఆ పక్కన ఆముదాలు సాగు చేశారు, దాన్ని వేసుకున్నారు. ఇంతకుముందు ఇదే భూమిలో ఏం పంట ఉండేదండి?
దోసలు.
దోసలు తీగలు ఉన్నాయి ఇందులో, దాన్ని దున్నేశారు. ఈ దోస కూడా దీంతోనే వేసుకున్నామని చెప్తున్నారు. ఈ Seeder ధర ఎంత ఉంది?
6500.
6,500 రూపాయలకి దీన్ని తెచ్చుకున్నారు. ఏ సీడ్ వేసుకోవాలనుకుంటే ఆ సీడ్ చక్రం మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఒక మనిషి ఒక రోజులో 2 ఎకరాల వరకు విత్తనం వేసుకోగలుగుతున్నాం అనేది వారు చెప్తున్నారు. 2 ఎకరాలు వేసుకుంటున్నారు, 2 ఎకరాలు వేసుకుంటున్నారు.
2 ఎకరాలు వేసుకుంటారు సార్.
గతంలో అయితే మనుషులతో వేయించాలంటే ఒక ఎకరంలో నలుగురు మనుషులు 2,000 రూపాయలు కూలీ ఖర్చు అవుతుంది. ఒక ఎకరం విత్తనం పెట్టేవాళ్ళు. ఇది 9 అంగుళాల దూరంలో మొక్కజొన్న వేసుకుంటున్నారు. ఎంత దూరం కావాలనుకుంటే అంత దూరం మార్చుకోవడానికి అనుకూలంగా ఈ పళ్ళు ఇచ్చారని చెప్తున్నారు. మొత్తం 12 టీత్స్ ఇచ్చారు. వీళ్ళు మాత్రం దీనికి 7 ఫిట్ చేసుకున్నారు 9 అంగుళాల దూరంలో.
7 ఫీట్లు.
అట్లా కాకుండా 12 కావాలనుకుంటే ఒక్కొక్కటి 5 అంగుళాల దూరంలో సుమారుగా వస్తాయి. 3 సంవత్సరాల క్రితం తెచ్చుకున్నానన్నారు. ఇది ఒకటే కాదు, ఇంకా 2 కూడా ఉన్నాయి. మొత్తం రెండేమో మొక్కజొన్న విత్తనాలు వేసుకోవడానికి వాడుకుంటున్నారు. ఇంకొకటేమో 36 అంగుళాలు విత్తనం పడేలాగా పెట్టుకొని కూరగాయల విత్తనాలు కానీ లేదా ఆముదాలు కానీ దాంతోనే పెట్టుకున్నాను అనేది,
ప్రతిదీ దోసలు కానీ సొరలు కానీ.
దోసలు కానీ సొర విత్తనాలు కానీ అవి కూడా పెట్టుకున్నాను అనేది సమ్మి గారు చెప్తా ఉన్నారు. గతంలో ప్రకాశం జిల్లా, ప్రస్తుత బాపట్ల జిల్లాలోని మార్టూరు మండలంలో ఉన్న నాగరాజుపల్లె గ్రామం ఇది. వారు సాగు చేస్తున్న వ్యవసాయ భూమిలోనే మనం ఉన్నాం.